Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచన భాగాన్ని చదువుకుందాం. ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు అనేక ప్రాంతాలు, అనేక గ్రామాలు తిరుగుతూ సేవ పరిచర్య చేస్తూ ఉన్నాడు. సేవ పరిచర్య చేస్తున్నటువంటి సందర్భంలో ఆయన అనేకుల ఇండ్లకు వెళ్ళినట్లుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అనేకుల ఇండ్ల దర్శించినట్లుగా, ఆయన తీసుకుని వెళ్ళినట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. ఆ విధంగా ఇక్కడ ఒకరింట్లో ఆయన ఉన్నాడు. ఆ ఉన్నటువంటి సంగతి విషయాన్ని ఒక స్త్రీ తెలుసుకున్నదట. ఆమె పేరు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ఏమిటంటే పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ అని మనం చూస్తూ ఉన్నాం. ఆ పాపాత్మురాలైనటువంటి ఆ స్త్రీ ఏం చేసిందయ్యానంటే పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. ఆమెనట యేసు క్రీస్తు వారి పాదాల మీద పడిపోయి కన్నీళ్లతో తన పాదములు కడుగుతూ ఉన్నదట. కన్నీళ్లతో తన పాదములు కడగడమే కాకుండా ప్రియులారా, ఆమె అత్తరుతో ఆ పాదములు కడుగుతూ ఉన్నదట. తన తల వెంట్రుకలతో ఆ పాదములు తుడుస్తూ ఉన్నదట. చూడండి ప్రియులారా, ఆ పాదములకు ఆమె ఇచ్చినటువంటి విలువ, ఆయన పాద సన్నిధిలో ఆమె చేస్తున్నటువంటి సేవ ఆమెకు గొప్ప దీవెనకరముగా, ఆశీర్వాదకరంగా మారాయి అని లేఖనాల్లో మనం చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. సమాజం ఆమెకు పెట్టినటువంటి పేరు ఏమిటంటే పాపాత్మురాలు అని వాక్యం చెప్తుంది. కొంతమందికి వీడు దొంగ అని అంటుంటారు, కొంతమంది వీడు పీసినారోడు అని అంటుంటారు, మరి కొంతమందికి కొన్ని రకాల వాళ్ళకున్న స్వభావాలను బట్టి బిరుదులు పెడుతూ ఉంటారు. వీడు మంచోడు కాదని, మూర్ఖుడని, దుష్టుడని రకరకాలుగా పేర్లు పెడుతూ ఉంటారు. అయితే ఆ సమాజము, అప్పుడున్నటువంటి ఆ సమాజం ఆమెకు పెట్టిన పేరు ఏంటిదంటే చెడ్డది, పాపాత్మురాలు అని పెట్టారు. అయితే తనకున్నటువంటి ఆ స్థితిని, ఆ బ్రతుకును మార్చుకునడానికి లోకమును ఎంతో అనుభవించినటువంటి ఆమె ఆ లోక ఆశల నుంచి, లోక ఇచ్చల నుంచి తనకు నూతన జీవితం ప్రసాదించమని చెప్పేసేసి ఆ పరమతండ్రి దేవాది దేవుని దగ్గరికి వచ్చి క్షమాపణ వేడుకుంటూ ఆయన పాదాల మీద పడి, ఆయన పాదాలు ముద్దాడుతూ, ఆయన పాదాలు కడుగుతూ వేడుకుంటూ ఉండగా ఆ పరమతండ్రి దేవాది దేవుడు ఆమెకిచ్చినటువంటి గొప్ప భాగ్యము, గొప్ప ధన్యత ఏమిటంటే, అమ్మా నువ్వు సమాధానము గల దానవై నీ ఇంటికి వెళ్ళుము. నీలో ఉన్నటువంటి పాపపు ఇచ్చలన్నీ ఇక నశించిపోయాయి, ఒక నూతనమైనటువంటి దానివిగా ఈ రోజు నుంచి నువ్వు బ్రతుకుమని చెప్పి తనతో మాట్లాడి పంపించినట్లుగా లేఖనాలలో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, మనకు క్షమాపణ కావాలంటే మనకున్నటువంటి చెడు తలంపులు, చెడు ఆలోచనలు, చెడు స్నేహాలు, చెడు అలవాట్లు, చెడు గుణాలు, చెడు పద్ధతులు, రకరకాల దైవ విరుద్ధమైన కార్యాల నుంచి మనకు సంపూర్ణమైన విడుదల, సంపూర్ణమైనటువంటి క్షమాపణ మనకు దొరకాలని అంటే ఆ స్త్రీ చేసినట్లుగా మనము కూడా ఆయన పాదాలు పట్టుకోవాల్సిన వారమై ఉన్నాం. ఆయన పాదాల చెంత సాగిలపడవలసిన వారమై ఉన్నాం. ఆయన పాదాల చెంత మనము సాగిలపడి ఆయన సన్నిధిలో ఆయన పాదాలు మొక్కి మనం వేడుకుంటే మనకు ఖచ్చితమైనటువంటి క్షమాపణ మనకు అనుగ్రహించే దేవుడు అనే విషయాన్ని ఇక్కడ లేఖనాలలో చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఎజ్రా గ్రంథం పదవ అధ్యాయము మొదటి వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను. ఇజ్రాయేలీలలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడవగా. చూడండి ప్రియులారా, వారు చేసిన పాపాన్ని బట్టి, వాళ్ళు చేసిన అతిక్రమాలను బట్టి, వారికి ఉన్న లోపాలను బట్టి, లేకుండా వారికి ఉన్న బలహీనతలను బట్టి, వారికి దేవునికి ఉన్న సంబంధం తెగిపోయిన దాన్ని బట్టి, వాళ్ళు బలహీనులైపోయి దేవునికి దూరంగా ఉన్న దానిని బట్టి, వారి ఆధ్యాత్మికమైన స్థితిలో దిగజారిపోయిన దానిని బట్టి మందిరానికి వాళ్ళు వచ్చి పాప భూమిలో నుంచి వాళ్ళు బయటికి వచ్చి ఆ మందిరం ఎదుట సాష్టాంగపడి నమస్కారం చేస్తూ, సాగిలపడి నమస్కారం చేస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు వెక్కి వెక్కి ఏడుస్తూ పశ్చాత్తాపడుతున్నారట. ఈ మారు మనస్సు, ఏ మారు మనస్సు అంటే దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము మారు మనస్సును కలగ చేయును. లోపల నుంచి దుఃఖము రావాలా, పశ్చాత్తాపం రావాలా. లోకంలో నుంచి లోపల్లో నుండి దుఃఖము పశ్చాత్తాపం వచ్చి కన్నీరు వ్రాల్చబడినప్పుడు అప్పుడు మనకు కరెక్ట్గా క్షమాపణ దొరుకుతుంది, ఖచ్చితంగా క్షమాపణ దొరుకుతుంది. నూట ముప్పై అధ్యాయము కీర్తనల గ్రంథము నాలుగవ వచనంలో అంటాడు కదా, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారికట ఆయన యొద్ద ఖచ్చితంగా కృప దొరుకుతుందట. ఆయన యొద్ద కనిపెట్టుకున్న వారికి ఆయన యొద్ద ఖచ్చితంగా కృప దొరుకుతుందట. ఎనభై నాలుగు కీర్తనల గ్రంథములు అంటాడు కదా, చాలా స్పష్టంగా వాక్యం సెలవిస్తున్న మాట ఏమిటంటే ఆయన క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడు అని లేఖనం సెలవిస్తుంది. ఆయన క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడు, ఆయన యొద్ద క్షమాపణ ఉన్నది. ఆయన పాదాలు ఎవరైతే పట్టుకుంటారో, ఆయన పాదాలు పట్టుకొని ఎవరైతే పశ్చాత్తాపడతారో, ఆయన పాదాలు పట్టుకొని ఎవరైతే కన్నీరు గారుస్తారో వారి బ్రతుకులోనికి దేవుని క్షమాపణ దిగి వస్తుంది.
సిలువలో దొంగ పాదాలు పట్టుకునే భాగ్యం అతనికి దొరకలేదు, కానీ ఆ సిలువలోనే వేలాడుతూ అయ్యా నన్ను క్షమించమని చెప్పి ఆయన వేడుకున్నప్పుడు, హృదయ అంతరంగములో ఆయన పశ్చాత్తాపడ్డప్పుడు ఆయనకు దేవుడు అపారమైన కృపను చూపించి క్షమాపణ ఇస్తున్నాడు. తప్పు చేసి పాపం చేసి పాపం మూటగట్టుకున్నటువంటి దావీదు మహారాజు, అయ్యా నీ సన్నిధిలో నుంచి నన్ను దూరము చేయకము, నీ సన్నిధిలో నుంచి నన్ను వెలివేయకము, నా పట్ల నీ కృపను చూపించు ప్రభు అని చెప్పి ఆ కీర్తన దావీదు మహారాజు ఆ పరమతండ్రిని వేడుకున్నప్పుడు ఆ పరమతండ్రి కూడా అద్భుతమైనటువంటి క్షమాపణ అక్కడ అనుగ్రహించినట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. దావీదు మహారాజుకి ఇచ్చిన క్షమాపణ, సిలువలో దొంగకి ఇచ్చిన క్షమాపణ, ఈ పాపాత్మురాలకి ఇచ్చినటువంటి క్షమాపణ నీకు నాకు మనందరికీ ఇవ్వాలని చెప్పి ఆ పరమతండ్రి అయిన దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. గనక మనలో లోపాలు ఉన్నాయా, మనలో బలహీనతలు ఉన్నాయా, మనలో పాపం ఉన్నదా, మనలో ఏది దాగి ఉన్నదో దాని విషయమై ఆయన పాదాలు పట్టుకొని పశ్చాత్తాపడి కన్నీరు గార్చి ప్రభుని వేడుకుంటే అద్భుతమైన క్షమాపణ మనకిస్తాడు, నూతన జీవితాన్ని ఇస్తాడు, దాంతోపాటు గొప్ప సమాధానం దైవాశీర్వాదం ఇస్తాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రభునితో మాట్లాడినట్లయితే నువ్వున్న బలహీనతల నుంచి విడుదల పొందుము. నువ్వు బలహీనతల నుంచి, లోపాల నుంచి, పాపాల నుంచి ప్రభుని వేడుకొని పాప క్షమాపణ పొందుకొని ప్రభు కృపకు పాత్రుడు కావాలని ప్రభుపేట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుంటున్నాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు తెలియజేసుకుని చున్నాను. ఇదిగో క్షమాపణ నీ యొద్ద ఉన్నది కనుక నాయన మమ్మల్ని క్షమించి మన్నించి నీ కృపను చూపించి నీ దైవ దీవెన ఆశీర్వాదాలు మాకు అనుగ్రహించి మహిమ పొందమని త్రియేక దేవుడిని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి.